రామచంద్రపురంలో శ్రీ సత్యసాయి ప్రేమ వాహిని రథోత్సవం అందరిపైన ప్రేమ చూపండి, అందరినీ సేవించండి అని చెప్పిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య బోధనలను ఆచరణలోకి తెస్తున్నారు. సత్యసాయి బాబా ప్రేమికులు బాబా వారి అడుగుజాడల్లో నడుస్తూ సాటి మనిషిని ప్రేమిస్తూ ఎన్నో రకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా బాబా వారి శత జయంతి మహోత్సవం సందర్భంగా శ్రీ సత్యసాయి ప్రేమ ప్రవాహిని దివ్య రథోత్సవాన్ని సాయి భక్తులు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ దివ్య రథోత్సవం స్థానిక పసలపూడి గ్రామం నుంచి రామచంద్రపురం పట్టణంలోకి ప్రవేశించగానే లారీ యూనియన్ ఆఫీసు వద్ద గల వరసిద్ధి వినాయకుని ఆలయం వద్ద వందలాది బాబా భక్తులు ఏకమై దివ్య రథానికి సాదరంగా ఆహ్వానం పలికారు. శ్రీ సాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఈ దివ్య రథం దేశంలోని సకల రాష్ట్రంలోని గ్రామ గ్రామాన తిరుగుతూ ఆధ్యాత్మిక వాతావరణాన్ని నెలకొల్పుతుందని సాయి ప్రేమికులు వివరిస్తున్నారు. లోక కళ్యాణార్థం నిర్వహించబడే శ్రీ సాయిబాబా వారి దివ్య రథోత్సవం భగవాన్ సత్యసాయి బాబా అనుగ్రహాన్ని, దివ్య శక్తులను ప్రపంచానికి అందించేందుకే శ్రీ సత్యసాయి సేవ సమితి సభ్యులు వెల్లడిస్తున్నారు.
శుభం వస్తు, ప్రపంచానికి శుభం.
శుభం.
ఓం సాయీశ్వరాయ
విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్.
సాయిరాం. పరమ పవిత్రమైనటువంటి సర్వదేవత అతీత స్వరూపం లేనటువంటి భగవాన్ సత్యసాయి బాబా వారి యొక్క శత జయంతి అనగా 100 సంవత్సరాల యొక్క మహోత్సవ కార్యక్రమాన్ని తలపెట్టేటువంటి సందర్భంలో యావత్ ప్రపంచం రాష్ట్రాలన్నీ కూడా అద్భుతంగా ఆ యొక్క ప్రేమవాహిని రథోత్సవం ఆ వాడ వాడలా పల్లె పల్లెలా కాకుండా మొత్తం రాష్ట్రాలన్నీ కూడా సంచారం చేస్తూ యావత్ ప్రపంచం అంతా కూడా సుఖశాంతులతోటి వర్ధిల్లేలాగా అందరికీ ఈ సత్యసాయి డివోటీస్ వారు ఆ భగవాన్ బాబా వారి యొక్క అనుగ్రహంతో సంకల్పంతో ఆ గ్రామాలన్నీ కూడా సంచారం చేస్తూ అందరికీ ఆహ్వానాన్ని శుభాహ్వానాన్ని అందరికీ తెలియజేస్తూ భగవాన్ బాబా వారి యొక్క 100వ సంవత్సరం సందర్భంగా యావత్ గ్రామాలన్నీ కూడా సంచారం చేసి లోకమంతా కళ్యాణం జరగడానికి చేసేటువంటి ఈ ప్రేమ వాహిని రథోత్సవ కార్యక్రమం దిగ్విజయంగా స్వామివారి యొక్క అనుగ్రహంతో ఆ సత్యసాయి డివోటీస్ వారికి యావత్ భక్తులందరికీ ప్రజానీకానికి కూడా సుఖశాంతులు కలుగుగాక. విపి కోనసీమ కొండబాబు గారు ఇత్యాది పెద్దలంతా కూడా దీంట్లో పాల్గొని వారందరికీ కూడా భగవాన్ బాబా వారి యొక్క అనుగ్రహం, ముఖ్యంగా సత్యసాయి డివోటీస్ వారు ఎంతో రామచంద్రపురం పట్టణంలో అద్భుతంగా జరిపించి ఉన్నారు. ఆ కార్యకర్తలంతా కూడా వారందరికీ భగవాన్ ఈ ప్రేమవాహిని ఈ రథోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా భగవాన్ బాబా వారు సర్వ శాంతులు సుఖాలు ఇచ్చుగాక. సమస్త లోక సుఖినో భవంతు. భగవాన్ సత్యసాయి బాబాజీకి జై. సాయినాథ్ సర్వదేవత అతీత స్వరూప భగవాన్ సత్యసాయినాథ్ మహారాజ్ కి. సాయిరామ్.